మహాగణాధిపతయేనమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. మూడు వందల డెబ్భై ఎనిమిదవ భాగవత సప్తాహం కూడా దిగ్విజయమైంది ఈ పూటతో. మాఘమాసంలో శివరాత్రి కూడా మధ్యలో కలిసి వచ్చేలాగా ఏర్పాటు చేసుకున్న భాగవత సప్తాహంలో పద్నాలుగు మంది పండితోత్తములు పారాయణకి పాల్గొన్నారు. ఇంతమందికి కూడా ప్రణవపీఠం ఆతిథ్యం ఇచ్చింది. ఇటు వైకుంఠం, కైలాసం, మధ్యలో మణిద్వీపం, ఈ మూడు ద్వీపాల మధ్యలోనూ ఈ పారాయణ పరులు వారి అవకాశాన్ని బట్టి కూర్చుని పద్దెనిమిది వేల శ్లోకాలు పారాయణ చేశారు. దాంతోపాటుగా నిన్న శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని సహస్ర ఘటాభిషేకము చేసుకున్నారు అందరూ భక్తులంతా కూడా, అశేష భక్తులు. సత్యనారాయణ వ్రతాలు జరిగాయి. మాఘమాసంలో ఎక్కడైనా పారాయణ చేయొచ్చు, ఫల సమర్పణ ఎక్కడైనా చేసినా ఫలితం ఉంటుంది. కాకపోతే శమీ వృక్షము, ధాత్రి వృక్షాల యొక్క నడుమ, అంటే జమ్మి చెట్టుకి ఉసిరి చెట్టుకి మధ్యలో గనక ఫల సమర్పణ చేస్తే అది ఇంకొంచెం ఎక్కువ ఫలితం ఇస్తుందని భాగవత మహాత్మ్యంలో చెప్పడం వల్ల ప్రణవపీఠంలో రెండు చెట్లు కూడా ఉన్నాయి గనక ఇక్కడికే తీసుకొచ్చి ఇచ్చాం. దేవాలయంలో కానీ, గురు సన్నిధిలో కానీ, ఇలాంటి వృక్షాల మధ్యలో కానీ, ఇంకేదైనా క్షేత్రాలలో కానీ ఎక్కడ చేసినా ఫలితం ఒకటే. అందున గురువే ఒక శివలింగ స్వరూపం అని శాస్త్రం చెబుతున్నది. మీరు కూడా విద్యేశ్వర సంహితలో ఉన్న కథను చదివారు. గురువు శరీరమే ఒక శివలింగం కనుక గురు సన్నిధిలో ఫల సమర్పణే చాలు గొప్ప అంటే, ఓ పక్కన ప్రణవపీఠం, శివాలయం, విష్ణువాలయం, దాంతోపాటుగా అమ్మవారి ఆలయం, శమీవృక్షం, ధాత్రి వృక్షం, వీటన్నిటితో కూడినటువంటి మధ్యలో గురు సన్నిధిలో భాగవత ఫల సమర్పణ ఇవాళ చేశాం. మూడు వందల డెబ్భై తొమ్మిదవ భాగవతం మళ్ళీ శీఘ్రకాలంలో ప్రారంభమవుతోంది. ఆ తదనంతరం మూడు వందల ఎనభైవ భాగవత సప్తాహమేమో అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కోలో జరగబోతున్నది. భక్తులు అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ భాగవత సప్తాహాల్లో పాల్గొని తరించండి. భాగవత సప్తాహాలు ఎన్ని చేసినా ఇంకా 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 చేయవలసిందే. నిత్యం భోజనం చేస్తున్నవాడు మళ్ళీ మర్నాడు భోజనం ఎందుకు అనుకుంటాడో అనుకోవడానికి వీల్లేదు. అలాగే ముక్తి కావాలనుకున్నటువంటి వాళ్ళు, భగవద్భక్తులైనటువంటి వాళ్ళు నిరంతరాయంగా ఈ భాగవత సప్తాహాలు చేయాలి. చేసి అందులో పాల్గొని తరించండి. గోవిందా.
గోవిందా.